కరోనా లాంటి క్లిష్ట పరిస్థితుల్లో సినీ పరిశ్రమకు ఎంతటి నష్టం వాటిల్లిందో అందరికీ తెలిసిన విషయమే. సినిమా షూటింగ్లు లేక, రిలీజులు వాయిదా పడి, ఉపాధి కోల్పోయి కొన్ని వందల కోట్ల వ్యాపారం కుప్పకూలిపోయింది. అప్పులు తీసుకొచ్చి సినిమాల్ని నిర్మించిన ప్రొడ్యూసర్స్ పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. ఇలాంటి క్లిష్ట సమయాల్లో ప్రభుత్వం థియేటర్ల పునఃప్రారంభంపై ఓ ప్రకటన విడుదల చేసింది. దీంతో అందరిలోనూ మళ్లీ ఆశలు చిగురించాయి. అయితే ఇన్ని రోజుల వల్ల వచ్చిన నష్టాన్ని పూడ్చుకునేందుకు Tollywood producers గిల్డ్ ఓ నిర్ణయానికి వచ్చింది. రెమ్యునరేషన్లో కోత విధించాలని అందరూ కలిసి నిర్ణయించారు. ఈ క్రమంలో కొన్ని నియమ నిబంధనలు పెట్టుకున్నారు. ఇరవై వేల రూపాయల కంటే తక్కువ పారితోషికమున్న ఆర్టిస్టులకు మాత్రమే మినహాయింపించింది ప్రొడ్యూసర్స్ గిల్డ్. అలాంటి వారి పేమెంట్స్లో ఎలాంటి కోతలు విధించబోమని తెలిపింది. Movie artist association, producer guild association కలిసి ఈ నిర్ణయాన్ని తీసుకున్నాయని ప్రకటించింది. లాక్డౌన్కు ముందు ఉన్న అందరి పారితోషికాల్లో ఇరవై శాతం కోత విధించామని, ఈ నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండాలని కోరారు. సాంకేతిక నిపుణుల విషయంలో ఐదు లక్షలు తీసుకునేవారు కూడా ఇరవై శాతం తగ్గించుకోవాలని కోరింది. మళ్లీ సాధారణ పరిస్థితులు నెలకొన్నాక ఈ నిబంధనల్లో మార్పు చేసుకుందామని, అంతవరకు సహకరించాలని కోరారు. అయితే ఈ లెక్కన స్టార్ హీరోల పారితోషికంలో కూడా ఇరవై శాతం కోత పడ్డట్టే అని తెలుస్తోంది.